హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉందా? ఇది నేను అంటున్నటువంటి అనుమానం కాదు, వల్లభనేని వంశీ స్వయంగా వ్యక్తం చేసిన అనుమానం. వాళ్ళ భార్య కూడా మీడియా ముందుకు వచ్చి నా భర్తకి ప్రాణహాని ఉందని చెప్పింది. ఒకవేళ ప్రాణహాని కనుక ఉంటే ఎవరి నుంచి ఉంది అనేటువంటిది కూడా చర్చించుకోవాల్సిన అంశం కనపడతా ఉంది. దీని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉందని వల్లభనేని వంశీ కానీ ఆయన భార్య కానీ చెప్తా ఉన్నారు. అంటే ఇప్పుడు జైలుకు పోయిన వల్లభనేని వంశీకి సహజంగా ఎవరితో ప్రాణహాని ఉండే అవకాశం ఉంది?
ఒకటి ఇక్కడ ఒక అంశం చూసుకుంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు తనకు బ్యారెక్ దగ్గర అనుమానాస్పదంగా ఏ విధంగా అయితే ఆయన ఫీల్ అయ్యాడో, ఆయన గమనించాడో అదొక అంశ అంశం తీసుకుందాం జైల్లో. నెక్స్ట్ రఘురామకృష్ణరాజు గారు అరెస్ట్ అయినప్పుడు అక్కడ రఘురామకృష్ణరాజును చంపడానికి ప్రయత్నించారు అనే విషయాన్ని కూడా ఆయన స్పష్టంగా క్లియర్గా ఆయనే చెప్పడం జరిగింది.
ఆయన చెప్పింది కంప్లైంట్ నడుస్తుంది ఇప్పుడు.
నెక్స్ట్ జడ్జి రామకృష్ణ గారు ఉన్నారు. జడ్జి రామకృష్ణ గారు జైల్లో ఉన్నప్పుడు అక్కడ కూడా అతని బ్యారెక్లోకి ఒక వ్యక్తి వచ్చి ఒక సైకో అక్కడ ఉంచటము, ఆ సైకోను ఈయన గమనించిన తర్వాత అతన్ని బ్యారెక్ నుంచి బయటికి బయటికి పంపించాలని వాగ్వాదం చే వాదన చేసినప్పుడు అతన్ని ఎప్పుడైతే బయటికి పంపించారో అతని దగ్గర ఒక కత్తి దొరికింది, పదునైన కత్తి. ఇటువంటి ప్రయోగాలు కొన్ని జరుగుతుంటాయి. అధికారం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిది అయినప్పటికీ ఇతని ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీదే ఉంది.
అవును.
ఎందుకంటే రాజకీయం కొంతమంది మనుషుల బలి కోరుతుంది. రాజకీయం కొంతమంది మనుషుల బలి కోరుతుంది, కొందరు బలి అవుతారు. ఎగ్జాంపుల్ వివేకానంద రెడ్డి రాజకీయం కోసం బలైనోడే.
అవును. ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసులో ఉన్న వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా చనిపోతున్న పరిస్థితి
అది అది జరుగుతుంది. నెక్స్ట్ పరిటాల రవికి సంబంధించిన కేసులో మొద్దు సీను
అవును
జైల్లో ఏ విధంగా మర్డర్ జరిగిందో అందరికీ తెలిసింది.
అవును.
ఇట్లా చంద్రబాబు నాయుడును కూటమి ప్రభుత్వాన్ని అప్రత్య అపఖ్యాతి పాలు చేయడానికి కొన్ని శక్తులు ఏం చేస్తాయంటే ఇక్కడ వల్లభనేని వంశీకి జైల్లో హాని తలిపి తలపెట్టే అవకాశం ఉంటుంది.
మీరు చెప్పేదాన్ని బట్టి చంపేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చనిపోయారు.
కదా.
చంద్రబాబు ప్రభుత్వం మీద నెట్టేసి.
ఇప్పుడు వల్లభనేని వంశీ అనే అతను ఒక కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడంటే ప్రభుత్వ ఆధీనంలో ఉన్నట్లే.
అవును.
అతనికి ఏది హాని జరిగినా అది ప్రభుత్వ బాధ్యతే.
అవును.
కానీ ఇక్కడ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనుకోండి, మన దేశంలో డబ్బుతో ఏ పనైనా చేయొచ్చు.
అవును.
తొంభై తొమ్మిది శాతం పనులన్నీ డబ్బుతో చేసేయచ్చు.
అవును.
అన్ని డబ్బు మన దగ్గర ఉంటే కనుక అన్ని వ్యవస్థలు, తొంభై తొమ్మిది శాతం వ్యవస్థలన్నీ మన దగ్గరికి వచ్చేస్తాయి, మనం చెప్పినట్టు చేసేస్తాయి. దీంట్లో చంద్రబాబు నాయుడిని ఎవరు అప్రతిష్ట పాలు చేయాలనుకుంటారు? ఆ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని ఎవరు అనుకుంటారు? ఆ ప్రభుత్వాన్ని ఇబ్బందులను నెట్టాలని ఎవరు అనుకుంటారు? వాళ్ళు ఏం చేస్తారంటే వ్యూహాత్మకంగా పావులు కలిపి జైల్లో ఈ వల్లభనేని వంశీకి హాని తలపెట్టి ఆ హాని దాని జరిగిన సంఘటనను చంద్రబాబు నాయుడు మీద, ప్రభుత్వం మీద వేసి బదనాం చేయొచ్చు.
అవును.
ఆ అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు వల్లభనేని వంశీ ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఉంది, కూటమి ప్రభుత్వం మీద ఉంది.
అలా అప్పుడైతే వివేకానంద రెడ్డి గారు
ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటే అతనికి ప్రత్యేకంగా అతన్ని ఎక్కడైతే ఉంచుతారు, ఇప్పుడు రిమాండ్ ఖైదీ కాబట్టి మామూలుగా అందరితో పాటు ఉంచుతారు.
అవును. విజయ విజయవాడ జైల్లో.
అట్లా లేకుండా అతను ఒక స్పెషల్ కేటగిరీ కింద అతన్ని ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి అతన్ని ఆయనకు ప్రత్యేకంగా ప్రొటెక్షను, అందరితో కలిపి ఉంచకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది.
ఓకే.
ఎందుకంటే లాస్ట్ ప్రీవియస్ అన్నీ మనం చూసుకుంటే అన్నీ సైలెంట్ మర్డర్సే.
అవును.
ఆ మర్డర్స్ ఎవరు చేయిస్తున్నారు, ఏమిటి చేయిస్తున్నారు, ఎలా జరుగుతున్నాయి, ఆ మర్డర్ల వెనుక అదృశ్య శక్తి ఎవరు అనేది ఎవరికి తెలియదు.
అవును.
అలాంటి అదృశ్య శక్తి వల్లభనేని వంశీని టార్గెట్ చేసి ఏదైనా చేసిందనుకోండి, దానికి సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. ఎందుకంటే గతంలో అతను టీడీపీ నుంచి కూడా పనిచేసి వెళ్ళాడు బయటికి.
అవును. అవును.
అట్లా కొన్ని అంశాలతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డరు, దాని తర్వాత జరిగే మర్డర్స్ అన్నీ చావులు చూస్తున్నాం కదా.
అవునవును. మొన్న కూడా అభిషేక్ రెడ్డి చనిపోయారు కదా సార్, ఆయన మన డాక్టర్ పాపం.
మర్డర్స్ కాదు, చావులు. ఇవన్నీ చూసేటప్పుడు ఏమవుతుందంటే మనము ఏదైనా మనము ప్రయోగించి, ఇప్పుడు జైళ్ళల్లోకి సెల్ ఫోన్లు వస్తున్నాయి, గంజాయి వస్తుంది, లిక్కర్ వస్తుంది, అన్నీ వస్తాయి.
అవును.
అదే నేను అందుకే ఉదాహరణకి ఏం చెప్తానంటే డబ్బు ఉంటే ఏదైనా జరుగుతుంది ఎందుకు చెప్తున్నా అంటే ఇది. కాబట్టి అతన్ని జైల్లోనే అంతం చేసే అవకాశం కూడా ఉంది కదా.
అవును.
అంతం చేసి దాన్ని రాజకీయంగా చంద్రబాబు నాయుడు మీద వేసేస్తే, ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆధీనంలోనే ఉన్నాడు ఆయన.
దాన్ని రాజకీయం తీసుకోవచ్చు. అవును. అవును.
ఆయన్ను రక్షించుకోవాల్సిన, వల్లభనేని వంశీ గారిని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కొన్ని దుష్టశక్తి మీరేమనుకుంటారంటే మన జైల్లో కదా ఉండేది, మన ఆధీనంలో ఉండేది కదా, మనమే మన ప్రొటెక్షన్ ఏం జరుగుతుంది అనుకుంటారు. కానీ శత్రువు ఏ రూపంలో వచ్చి నిన్ను దెబ్బ కొడతాడో తెలియదు కదా.
ఏముంది సార్, జీతం తీసుకునే ఒక ఒక పోలీస్ ఆఫీసర్ అందరూ కాదు, కొంతమంది కరప్టెడ్ ఉంటారు. అలాంటి వాడే పెద్ద ఆశ చూపించారు, లొంగడానికి గ్యారంటీ ఏముంది?
అందుకే ప్రభుత్వం, నేను అదే చెప్తున్నా, ప్రత్యేకంగా అతన్ని రిమాండ్ ఖైదీగా అందరిలో ఉంచాలి ఆయన్ని సహజంగా మామూలుగా. అట్లా కాకుండా అతనికి ప్రాణహాని ఉంటుంది కాబట్టి అతన్ని ప్రత్యేకంగా కేటాయించి ప్రాణహాని లేకుండా అతన్ని కాపాడాలనుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఉంది.
సో మరో వివేక వల్లభనేని వంశీ అయ్యే అవకాశం ఉంది అంటారు.
ఏదైనా జరుగు, ఇప్పుడు మొద్దు సీన్ జరగలేదా?
అవును.
ఇట్లాంటివి ఎన్ని జరగలేదు?
అవును.
జైళ్ళల్లో జరిగాయి, బయటే జరిగాయి, సైలెంట్ కిల్లింగ్స్ జరిగాయి.
అవును. కిల్లింగ్ జరిగాయి, జరగడమే కాదు, జరిగిందని మళ్ళీ చంద్రబాబు నెట్టే ప్రయత్నం కూడా జరిగింది.
మనం ఎందుకు జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు ఇక్కడ జాగ్రత్తగా ఉండాల్సింది వల్లభనేని వంశీ కాదు, జాగ్రత్తగా ఉండాల్సింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
ఎస్, ప్రాణహాని ఉన్నతనం కంటే కూడా నిందలు మోయాల్సిన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
వీళ్లకు ఉంటుంది. ఎందుకంటే నేను ఇందాక చెప్పా, రాజకీయ రాజకీయం కొంతమందిని బలి కోరుతుంది.
ఎస్ ఎస్ కరెక్ట్
కాబట్టి ఆ బలులు లేకుండా జాగ్రత్తగా రాజకీయం చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. మిమ్మల్ని ఆ వ్యక్తి ఎవరైతేనో అతన్ని కాపాడాల్సిన బాధ్యత
సార్.
ప్రభుత్వం మీద ఉంది.
ఇంకొక వాదన కూడా అంటారు, జగన్మోహన్ రెడ్డి తన గురించి నిజాలు తెలిసిన ఎవరిని కూడా ఎక్కువ కాలం స్పేర్ చేయడు. అది విజయసాయి రెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డిని కూడా బెంగళూరు ప్యాలెస్ పెట్టి కొట్టించారని మనం వింటా ఉన్న వార్తలు. వివేకానంద రెడ్డి కావచ్చు, అది షర్మిలా సునీత అయినా కావచ్చు, వాళ్ళు కూడా తనతో జగన్తో ప్రాణహాని ఉందని చెప్పుకున్న వాళ్ళు. సో ఇప్పుడు వల్లభనేని వంశీ కూడా కొన్ని వాస్తవాలు జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు, ఎందుకంటే సన్నిహితుడు, సహచరుడు, వాళ్ళు కొంత బిజినెస్లు పార్ట్నర్షిప్లు చాలా ఉన్నాయి అంటారు.
అవును.
సో తెలుసు కాబట్టి వల్లభనేని వంశీని కూడా స్పేర్ చేయకపోవచ్చేమో అని అంటారు.
అంటే వల్లభనేని వంశీకి నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డికి అంత ఇంట్రాక్షన్ ఏం లేదు. ఎక్కువగా ఆయన టీడీపీలోనే ఉన్నాడు. లాస్ట్ టైం త్రూ కొడాలని పరిచయం ఉన్నా కూడా వాళ్ళ మధ్య వ్యవహారాలు వ్యాపారాలు ఉన్నట్టు మనం చూడలేదు.
అంటే త్రూ కొడాలి నాని బెంగళూరు ఫ్రెండ్ అంటారు.
కాకపోతే ఏంటంటే అతను వల్లభనేని వంశీ కమ్మ సామాజిక వర్గము ఒకటి, చంద్రబాబు నాయుడు టీడీపీకి వ్యతిరేకిగా మారాడు రెండు, మారి వైసీపీ తరపున ఉండి చేస్తున్నాడు.
అవును.
నెక్స్ట్ చంద్రబాబు నాయుడు కుటుంబం అంటే వితరి విపరీతమైన ద్వేషాన్ని వెలుబుచ్చుతుంటాడు. ఈ మూడు ఈ మూడు అంశాలను పరిగణలో తీసుకొని ఈ పబ్లిక్ తెలిసినటి ఇప్పుడు వల్లభనేని వంశీ వీళ్ళ కంట్రోల్లో ఉన్నాడు కాబట్టి ఇతనికి ఏదైనా జరిగిందనుకోండి, పబ్లిక్ కూడా ఏమనుకుంటారు, అది ఆ నింద చంద్రబాబు నాయుడు గారి మీద పడే అవకాశం ఉంది, ప్రభుత్వం మీద పడే అవకాశం ఉంది. కాబట్టి శత్రువులు ఏం చేస్తారంటే ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేయడానికి, చంద్రబాబు నాయుడు గారిని డ్యామేజ్ చేయడానికి ఏం చేస్తారంటే ఈ బలులను చేస్తారు, ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి వల్లభనేని వంశీని జాగ్రత్తగా ఆరోగ్యకరంగా చూసుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా ఆయనకు ఒక ప్రొటెక్షన్, సెక్యూరిటీ కూడా ఇచ్చి కాపాడుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఉంది.
Thank you sir.
Thank you Karthik.